Hello family soldiers, ఈరోజు మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే సాంబార్ పొడిని పక్కా కొలతలతో స్పెషల్ 3 మంత్స్ వరకు నిల్వ ఉండే సాంబార్ పొడిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికోసం ముందుగా ఒక బాణలి తీసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి అది కొంచెం వేడైన తర్వాత అందులోకి ఒక స్పూన్ మెంతులు వేసి అదే స్పూన్తో ఇంకో స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మీకు ఘాటు కనుక నచ్చినట్టయితే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అదే స్పూన్తో 3 స్పూన్ల ఉద్దిబ్యాళ్ళు, అదేనండి ఉద్దులు వేసుకోవాలి. ఇవి బాగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ వేయించేటప్పుడు మన ఫ్లేమ్ మంట లో టు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇవి కొంచెం వేయించిన తర్వాత అందులోకి మరో 3 స్పూన్ల శనగబ్యాళ్ళు వేసుకోవాలి. అన్నీ కూడా మనం మెజర్మెంట్ ఒకే స్పూన్తో చేస్తున్నామండి. సో వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత అందులోకి మనం ధనియాలు వేస్తున్నాము. చూస్తున్నారా, ఇక్కడ పెద్ద స్పూన్తో 3 స్పూన్ల ధనియాలు నేనైతే వేస్తున్నాను. వీటిని కూడా మనం స్లో ఫ్లేమ్ మీద నెమ్మదిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి, ఎందుకంటే మనం ఫస్ట్గా వేసిన మిరియాలు అనేటివి బాగా వేగి చిట్లుతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం అదే స్పూన్తో జీలకర్ర వేస్తున్నాము. ఆ జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకోవాలి. అలా కొద్దిసేపు వేయించిన తర్వాత అందులోకి మనం కావలసిన రంగుకు మాత్రమే కావలసినటువంటి మిరపకాయలు అయితే వేస్తున్నాను. వీటిని కాశ్మీరీ చిల్లీస్ లేదంటే గుంటూరు చిల్లీస్ అంటారు, వీటిని అయితే వేస్తున్నాము. ఇవి కొంచెం వేయించిన తర్వాత అందులోకి వీటిని మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, వీటిని నేను ఇప్పుడు ఈ స్పైసెస్ని యాడ్ చేస్తున్నాను. చెక్క, లవంగం, మొగ్గ, రాతి పువ్వు అనే ఈ స్పైసెస్ని యాడ్ చేసి ఇంకొంచెం సేపు స్లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి.
ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం 3 స్పూన్ల రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ రైస్ యాడ్ చేయడం వల్ల మన సాంబార్కి ఒక కన్సిస్టెన్సీ స్మెల్ వచ్చేస్తుంది. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. దీంతో నైస్ మంచి అరోమా వస్తుంది మన సాంబార్కి. సో వీటన్నిటిని వేయించుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న వాటిని ఇవి మంచి అరోమా వస్తాయి అన్నమాట. అంతవరకు వీటిని వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లగా చల్లారనివ్వాలన్నమాట. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ అయితే చేసేస్తున్నాను. Let it cool. ఒక 10 నుంచి 15 నిమిషాల తర్వాత చల్లగా అయిపోతాయి. సో ఇంకా వీటిని నెక్స్ట్ మనం గ్రైండ్ చేసేసుకోవడమే. సో వీటిని మిక్సీలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకోవడంలో టెక్నిక్ ఏంటంటే మనం కోర్స్గా గ్రైండ్ చేస్తున్నాము. 2 టైమ్స్ గ్రైండ్ చేస్తున్నాము. ఒకటి కోర్స్గా ఇలా ఒకరు ఒకరు దెబ్బలు దెబ్బలుగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాము. వీటిని మనం ఇంకొకసారి మిక్సీకి వేసుకొనేసి చూస్తున్నారు కదా, ఇలాగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాం. ఇలా మనం సాంబార్ పొడి పెట్టుకోవడం వల్ల 2 to 3 months వరకు స్టోర్ ఉంటుంది. మనకి వాడేటప్పుడు మంచి అరోమా, స్మెల్, టేస్ట్, దాంతోపాటు కన్సిస్టెన్సీ, హెల్దీ హోమ్ మేడ్ సాంబార్ పొడి అయితే మనం ఈరోజు ఇంట్లో తయారు చేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.